మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
కేసీఆర్ వస్తానంటే జనవరి రెండు నుంచి నీళ్లు నిజాలపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఉమ్మడి రాష్ట్రంలో కంటే కేసీఆర్ హయాంలోనే నీటి వాటా విషయంలో తీరని అన్యాయం జరిగిందని ఆరోపించారు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని సంతకం చేసి ఉమ్మడి పాలమూరు, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు మరణశాసనం రాశారని కేసీఆర్పై ధ్వజమెత్తారు. పాలమూరు రంగారెడ్డి డీపీఆర్ను సక్రమంగా తయారు చేయకపోవడంతోనే కేంద్రం వెనక్కి పంపిందని స్పష్టం చేశారు. కేసీఆర్కు బయట వాళ్లతో ఎలాంటి ప్రాణభయం లేదన్న రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులతోనే ఉందని వెల్లడించారు. బీఆర్ఎస్ పార్టీ కోసం కొడుకు అల్లుడు కొట్టుకుంటుంటే చూస్తే ఎటో పోతోందన్న ఆందోళనతో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారని ఆరోపించారు.
కృష్ణా గోదావరి జలాలపైన అవసరమైతే రెండేసి రోజులు శాసనసభలో చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. కేసీఆర్ చర్చలకు వస్తానంటే జనవరి రెండు నుంచే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. జనవరిలో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఉంటాయని మంత్రులతో చర్చించి తేదీలు ఖరారు చేస్తామన్నారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సీఎం కేసీఆర్ రెండేళ్ల తర్వాత బయటకు వచ్చారని, ఆయన రాక సంతోషమని వ్యాఖ్యానించారు. ఎంతో అనుభవం ఉన్న కేసీఆర్ శాసనసభకు వచ్చి రాష్ట్రానికి ఉపయోగపడే అంశాలపై సూచనలు, సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. సభలో ఆయన గౌరవ మర్యాదకి ఎలాంటి భంగం కలగకుండా చూసే బాధ్యత తనదన్న రేవంత్ రెడ్డి ఆయన గౌరవానికి భంగం కలిగించేలా ఎవరైనా వ్యవహరిస్తే చర్యలు తీసుకోవాలని సభాపతికి విన్నవిస్తానన్నారు. నీళ్లు నిజాలపై ఎవరు ఏం చేశారనేది సభలో చర్చిద్దామని సీఎం సవాల్ విసిరారు. లోక్సభ, కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల ఫలితాల తరువాత కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా గుర్తుకు వచ్చిందని ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారు. మహబూబ్ నగర్ జిల్లాకు కృష్ణా జలాల వాటా కోసమే తెలంగాణ ఉద్యమానికి పునాది రాయి పడిందన్న సీఎం రేవంత్ రెడ్డి సమైక్య రాష్ట్రంలో కంటే కేసీఆర్ పాలనలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని ఆరోపించారు. కేసీఆర్ హయాంలో AP జలదోపిడీ జరిగిందని, కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని కేసీఆర్ సంతకాలు చేసి ఉమ్మడి పాలమూరు, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు మరణ శాసనం రాశారని ముఖ్యమంత్రి ధ్వజమెత్తారు. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇప్పటి వరకు ఏడాది వారీగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎంత వాడుకున్నాయో తెలిపారు. ఎస్ఎల్బీసీతో పాటు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఎక్కువ నీరు వాడుకునేందుకు అవకాశం ఉండేదని స్పష్టం చేశారు. కాళేశ్వరం కూళేశ్వరంగా మారినా గతేడాది వరి ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ గా నిలిచిందని గుర్తు చేశారు. కృష్ణానది తెలంగాణలోకి ప్రవేశించే జూరాల నుంచి కాకుండా బాగా దిగువన ఉన్న శ్రీశైలం పైనుంచి పాలమూరు, రంగారెడ్డికి నీళ్లు తీసుకోవాలనే ప్రణాళికతో కేసీఆర్ అన్యాయం చేశారని విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి ప్రాజెక్టులు నిర్మించినా కేసీఆర్ పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. గోదావరి జలాల్ని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వరకి, తిరుపతి జిల్లా నాయుడుపేట వరకు తరలించుకుపోవచ్చని చంద్రబాబుకి సలహా ఇచ్చారని పట్టిసీమ ప్రాజెక్టుపై అసెంబ్లీ వేదికగా కేసీఆర్ మాట్లాడిన వీడియోను ప్రదర్శించారు. ఆ వీడియోని బీఆర్ఎస్ సభలు పెట్టే ప్రతి ఊరిలో ప్రజల ముందు ప్రదర్శిస్తానని సీఎం తెలిపారు. కృష్ణా జలాల్లో ఏపీకి అరవై నాలుగు శాతం, తెలంగాణకు ముప్పై ఆరు శాతం వాటా ఇస్తే చాలని కేసీఆర్ సంతకం చేశారని ఆరోపించిన సీఎం రేవంత్ రెడ్డి తాము అధికారంలోకి వచ్చిన తరువాత డెబ్బై ఒకటి శాతం వాటా కావాలని పోరాడుతున్నట్లు తెలిపారు. కేసీఆర్ పాలనలో చేసిన ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్ల అప్పులు చేశారన్న ముఖ్యమంత్రి ఎఫ్ఆర్బీఎం నిబంధనలకు లోబడే అప్పులు తెస్తున్నామని అసెంబ్లీ వేదికగా అన్ని వివరాలు వెల్లడిస్తానన్నారు. బలంగా ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిన ఆర్థిక ఉగ్రవాది కేసీఆర్ అన్న రేవంత్ రెడ్డి ఆ మాటలను తాను ఆన్ రికార్డుగా చెబుతున్నానన్నారు. కొడుకు అల్లుడు కొట్లాడుకుంటున్నారని, అల్లుడు చేతిలోకి పార్టీ మారిపోతుందన్న భయంతోనే కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారని సీఎం ఆరోపించారు. కేసీఆర్ ఉన్నంత వరకు ఆయన చెప్పిన మాటే తన మాట అని హరీష్ రావు ఇటీవల అన్నారంటే దానికి అర్థం ఏమిటని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కేసీఆర్ పోతే ఐదు వేల కోట్ల బీఆర్ఎస్ ఆస్తులు అప్పనంగా తన చేతికి వస్తాయని హరీష్ రావు అన్నట్లే కదా అని అన్నారు. రాత్రికి రాత్రి ఐదు వేల కోట్లు వస్తాయని కేసీఆర్ కి ఏదైనా జరగాలని హరీష్ రావు కోరుకుంటారే తప్ప తాము కాదని సీఎం అన్నారు. అందుకే హరీష్ రావు బీఆర్ఎస్ ను వదిలి ఎక్కడికి పోరని, కేసీఆర్ కు ఆయన కుటుంబం నుంచే ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించారు. గులాబీ దళపతి కుర్చీ కోసం కొడుకు, ఆస్తుల కోసం అల్లుడు కొట్టుకుంటుంటే కొందరు కేటీఆర్ బీఆర్ఎస్ ఐరన్ లెగ్ అంటూ హరీష్ ను పార్టీ అధ్యక్షుడిగా చేయాలని ప్రచారం చేస్తున్నారని సీఎం అన్నారు. పంచాయతీ ఎన్నికలు పార్టీ గుర్తుపై జరిగి ఉంటే తెలిసేదన్న కేసీఆర్ వ్యాఖ్యలను సీఎం రేవంత్ రెడ్డి తిప్పికొట్టారు. కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు పార్టీ గుర్తుపై జరిగాయని, వాటి ఫలితాల సంగతేమిటని ప్రశ్నించారు. సర్పంచ్ ఎన్నికల ఫలితాలపై అనుమానాలు ఉంటే నిజ నిర్ధారణ కమిటీ వేసి ఏ గ్రామానికైనా వెళ్లి పరిశీలించేందుకు సిద్ధమంటూ సీఎం సవాల్ విసిరారు. అసెంబ్లీలో కేసీఆర్ ప్రతిపక్ష నేత పాత్ర పోషిస్తేనే క్రియాశీల రాజకీయాల్లో ఉన్నట్లని, లేకుంటే లేదన్నారు. కాంగ్రెస్ నిర్మించిన ఓఆర్ఆర్ తో పాటు భూములను కేసీఆర్ ప్రభుత్వం అమ్ముకుందని ముఖ్యమంత్రి ఆరోపించారు. హైదరాబాద్ కు బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. యూరియా కోసం యాప్ తెస్తుంటే కేసీఆర్ భరించలేకపోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు.